అసత్య ప్రచారం ఆందోళనలకు కారణమైంది. మియాపూర్ పరిధిలోని ప్రభుత్వ స్థలాల్ని పేదలకు కేటాయిస్తున్నారన్న ఒక ఫేక్ న్యూస్ ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. అమాయక ప్రజల్ని రెచ్చగొట్టి పలువురు నాయకులు భూ కబ్జా ప్లాన్ చేస్తున్నారని పోలీసులు చెప్పడం హాట్ టాపిక్గా మారింది.
హైదరాబాద్ మియాపూర్లో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. దీప్తి శ్రీనగర్లో ఉన్న ప్రభుత్వ స్థలంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి వేలాది మంది గుడిసెలు వేయడం విషయం తెలుసుకున్న పోలీసులు వారిని ఖాళీ చేయించేందుకు అక్కడికి వెళ్లడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం దాడికి కారణమైంది. పోలీసులపై రాళ్లు రువ్వారు ఆందోళనకారులు, కర్రలతో దాడి చేశారు. అయినప్పటికీ భారీ బలగాలతో వచ్చి ఎట్టకేలకు స్థలాన్ని ఖాళీ చేయించారు పోలీసులు. శేర్లింగంపల్లి మండలం దీప్తినగర్లో ఉన్న 100, 101 సర్వే నంబర్లు గల సుమారు 500 ఎకరాల హెచ్ఎండిఏ భూమిని పేదలకు కేటాయిస్తున్నారు అన్న ప్రచారం గట్టిగా జరిగింది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
వాట్సాప్లో మెసేజ్లు పెద్ద ఎత్తున సర్క్యులేట్ కావడంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఉన్న ప్రజలు భారీగా తరలివచ్చారు. దాదాపు 2000 మంది గుడిసెలు వేసుకుని 3-4 రోజులుగా ఇక్కడే నివాసం ఉంటున్నారు. ఇక్కడ విషయం తెలుసుకున్న హెచ్ఎండిఏ అధికారులు మియాపూర్ పోలీసులతో కలిసి వారిని ఖాళీ చేయించేందుకు వెళ్లారు. ముందుగా అక్కడి ప్రజలతో మాట్లాడేందుకు అధికారులు ప్రయత్నించారు. ఇది ప్రభుత్వ భూమి అని, ఇంకా ఎవరికీ కేటాయించలేదని, ఇక్కడి నుంచి వెంటనే వెళ్లిపోవాలని చెప్పారు. దీంతో ఆగ్రహించిన నిరసనకారులు హెచ్ఎండిఏ అధికారులు పోలీసులపై దాడికి పాల్పడ్డారు. గతంలో ఇది ప్రభుత్వ భూమి అని తెలియక పలువురు వ్యక్తులు కొన్నారని తెలిపారు రెవెన్యూ అధికారులు. ఈ భూమి ప్రభుత్వందని కోర్టు నిర్ధారించి హెచ్ఎండిఏకు అప్పగించిందన్నారు. దీంతో ఈ భూమిని కొన్నవారు సుప్రీంకోర్టును ఆశ్రయించారని అధికారులు వెల్లడించారు. మరోవైపు పోలీసులు సైతం ఈ విషయంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది నాయకులు సామాన్య ప్రజలను రెచ్చగొట్టి ప్రభుత్వ భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని వారి పేర్లను త్వరలోనే చెబుతామన్నారు. స్థలాలు ఇస్తున్నారని ప్రచారం చేసిన వారిని గుర్తించి చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటి వరకు 30 మంది ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నామన్నారు పోలీసులు. మొత్తంగా మియాపూర్లోని హెచ్ఎండిఏ ల్యాండ్ ఇష్యూ ఇప్పుడు రచ్చలేబోతోంది. ప్రస్తుతానికి ఖాళీ చేసినప్పటికీ తమకు కేటాయించే వరకు ఊరుకునేదే లేదంటున్నారు జనం. మరి ప్రభుత్వం ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తుందో చూడాలి.